స్టార్ట్.
రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై వేల వాలంటీర్ కుటుంబాలకి నమస్కారాలు. నేను మీ లంకా గోవిందరాజుల్ని, వాలంటీర్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ వీడియో చేయడం గల కారణం ఏమిటంటే, మనం ముందుగానే మూడు రోజులు పిలిపించుకున్నాం. ఆ పిలుపులో భాగంగా మొదటి రోజు విజయ విజయవాడతో పాటు అన్ని జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున జరిగినాయి. అన్ని చోట్ల సచివాలయాలకి ఇవ్వడం జరిగింది. విజయవాడలో కూడా చాలా వినూత్నంగా మనం ఎన్టీఆర్ విగ్రహానికి సింగ్నగర్ ప్రాంతంలో కృష్ణా వాటర్ సెంటర్లో కూడా ఆ విగ్రహం చాలా ఇబ్బందికర రోతగా ఉందంటే బాగా మట్టి పట్టిపోతుంటే మన వాలంటీర్లు అందరూ కూడా నీళ్ళు వేసి చక్కగా క్లీన్ చేసి తర్వాత దండేసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. చాలా ఇక చాలా మీడియా అంతా వచ్చింది. మీడియా కూడా చాలా ఎక్స్పోజ్ చేసింది దాన్ని, చాలా బాగా జరిగింది. తర్వాత వివిధ సచివాలయాల్లో విజయవాడలో చాలా సచివాలయాలకు మేము రౌండప్గా అందరం గుంపుగా వెళ్ళడం జరిగింది. చాలా సచివాలయాలు కవర్ చేసాం. సుమారుగా విజయవాడలో రెండు వందల ఎనభై రెండు సచివాలయాలు ఉంటే ఎనభై ఆరు సచివాలయాలు ఈ రోజున మనం, మనతో పాటు టీము, అలాగే కొంతమంది వ్యక్తిగతంగా ఇవ్వడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా వాలంటీర్లు అందరూ కూడా పెద్ద ఎత్తునే వాళ్ళ వాళ్ళ సచివాలయాలు ఇవ్వడం జరిగింది. కొన్ని చోట్ల సచివాలయ సెక్రటరీలు అంటే అడ్మిన్లు తీసుకోమని చెప్పి నిరాకరించారు, మా పైనుంచి తీసుకోవద్దని చెప్తున్నారు అనేది ఒక ప్రధానమైన గుంటూరు జిల్లాలో కొన్ని జిల్లాలు ఉన్నాయి, పోలవరం ఇలా కొన్ని జిల్లాలు నాకు మెసేజ్లు పెట్టారన్నా మా దగ్గర తీసుకోవట్లేదు, మా దగ్గర తీసుకోవట్లేదు, మా దగ్గర తీసుకోవట్లేదు. ఏ అంటే మాకు ఇప్పటికే ఇబ్బందిగా ఉంది, మీరు తీసుకుంటే మేము ఇబ్బంది పడతాం, మేము తీసుకుంటే ఇబ్బంది పడతాం, మాకు ప్రభుత్వం ఒత్తిడి చేస్తుంది తీసుకోవద్దని చెప్తుందని ఏదో చెప్తున్నారు. నిజమెంతో అబద్ధమెంతో ప్రభుత్వం మీద మాకు తెలియదు, కానీ ఇది సరైన పద్ధతి కాదు. ఎవరు కూడా ఇచ్చినప్పుడు మనం అంటే వినతి పత్రం ఇచ్చినప్పుడు ఏ అధికారైనా తీసుకోవాల్సిన రైట్ ఉంది రాజ్యాంగంలో ఖచ్చితంగా. ఇప్పుడు దాకా ఇచ్చి ఇచ్చిన వాళ్ళందరూ ఒక ఎత్తు. మీకు ఇంకొకటి చెప్తున్నాను, ఈ ఈ గూగుల్ మీట్ మీరు ఈ లింక్ మేము కింద లింక్ ఒకటి పెడుతున్నాం. విజయవాడలో ఎన్ని సచివాలయాల్లో ఇచ్చామనేది ప్రభుత్వమే గూగుల్ షీట్ ఏర్పాటు చేసిందనమాట. విజయవాడ వరకు గూగుల్ షీట్లో మీరు కింద మేము లింక్ కలుపుతున్నాం, ఆ లింక్ను ఓపెన్ చేసి చూడండి. అడ్మిన్లే ఎస్ఆర్ నో అని చెప్పారు, అంటే వాళ్ళ ఏరియాలో వచ్చి వినతి పత్రం ఇస్తే ఇచ్చారు, లేకపోతే లేదు అనేది. అంటే ఇది రియల్, అంటే ప్రభుత్వం స్పందించినట్టే కదా. ఆలోచించండి. మేము ఈ కింద మా కింద ఇప్పుడు యూట్యూబ్ దాంట్లో పెడుతున్నాం, ఆ చూడండి, ఆ లింక్ మీరు ఓపెన్ చేస్తే మీకే తెలుసుద్ది అంటే ప్రభుత్వం స్పందిస్తుందా లేదనేది. ఇక ఇవ్వని వాళ్ళు ఎవరున్నా కూడా, ఎవరైనా సరే ఇవ్వని వాళ్ళు ఎవరున్నా కూడా ఖచ్చితంగా రేపు ఖచ్చితంగా అందరూ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. రేపు ఎల్లుండి కల్లే అందరూ వ్యక్తిగతంగా తీసుకెళ్ళి ఇవ్వండి. ఎవరైతే ఇవ్వటం లేదో, ఎవరైతే తీసుకోమని చెప్తున్నారో వాళ్ళ పే ఏ సచివాలయమో, ఆ మండలం, నియోజకవర్గం, ఏ గ్రామం మాకు పెట్టండి. డెఫినెట్గా మేము ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. మనకున్న రైట్ హక్కు హక్కుని ఎవరు కూడా వద్దంటానికి వీల్లేదు. డెఫినెట్గా తీసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఇంకొకటి, రేపు నుంచి మనం ఇంకొక కార్యక్రమం చేయబోతున్నాం. రేపు ఇంకొక కార్యక్రమం ఉంది, భిక్షాటన, మోకాళ్ళ దండ మీద ఇలాంటి కార్యక్రమాలు, వినూత్నమైన కార్యక్రమాలు మీ దగ్గర ఉన్న సచివాలయాల్లో మోకాళ్ళ దండ వేయండి. అలాగే భిక్షాటన అంటే ఇవ్వండి, ఇలాగా ఏదైనా పళ్ళెం, ఇస్తరాకు లాంటివి, ప్లేట్స్, బొఫే ప్లేట్స్ లాంటివి, ఇలా ఇలా ప్లేట్లు లాంటివి ఇలా పెట్టుకొని ఆరు నెలలు గడిచినా మాకు గౌరవవేతనం వేయకుండా ఈ ప్రభుత్వం ఇబ్బంది పెడుతుంది, మా పాత పెండింగ్ బాకీలు మాకు ఇవ్వండి బాబు, చాలా ఇబ్బంది పడుతున్నాం, అడుక్కునే పరిస్థితి వచ్చింది మా పరిస్థితి అని నిదర్శనం తెలియజేసేది. ఇలాగా ఎవరు సిగ్గుపడాల్సిన పని లేదు. ఏ ఇబ్బంది ఇలా పట్టుకోవడమే. ఇలా పట్టుకొని మీరు వీడియోలు చేయండి, ఫోటోలు తీయండి. ఎందుకంటే ఈ రోజున కొన్ని టీవీ ఛానల్స్ మమ్మల్ని వీడియోలు అడిగినాయి. వీడియోలు అడిగితే అన్ని జిల్లాల్లోనూ ఫోటోలు పెట్టి తప్ప వీడియోలు లేవు. అడిగితే మీరు వీడియోలు తీయమని చెప్పలేదు కదా అన్న అని అంటున్నారు. సరే, ఏదైనప్పుడు కూడా రేపు జరగబోయే ప్రోగ్రాం వీడియోలు తీయండి, మీరు అక్కడ వాయిస్ ఇవ్వండి, మీ బాధని వ్యక్తం చేయండి. ఆ వ్యక్తం చేసి మన గ్రూపుల్లో పెట్టండి, మా నంబర్ కూడా పెడుతున్నాం, ఆ నంబర్లో కూడా పెడితే ఖచ్చితంగా మిగతా మీడియా వాళ్ళు అడిగినప్పుడు మీడియా పంపిస్తాం. ఈరోజు టీవీ నైన్ వాళ్ళు ఫోన్ చేసి స్వయంగా ఏ జిల్లాలో అడిగి ఏ జిల్లాలో జరిగితే ఆ వీడియోలు పెట్టండి బాబు అన్నారు. అన్ని జిల్లాల్లో ఫోటోలు పెడుతున్నాం, ఫోటోలు కాదు మాకు వీడియోలు కావాలన్నారు. మరి మనం ఏం చేస్తాం వీడియోలు తీయపోతే? అందుకే రేపు జరగబోయే కార్యక్రమంలో భిక్షాటన కార్యక్రమంలో భిక్షాటన, మోకాల దండ మీ సచివాలయాల్లో ఐదుగురితో చేస్తారు, పది మందితో చేస్తారు, యాభై మందితో చేస్తారు, మీకు ఓపిక అక్కడ ఉన్న వరకు. కానీ ప్రతి చోట జరిగేట్టుగా చేయండి. డెఫినెట్గా ఫోటోలు గీటోలు కూడా ఈ లింక్లో పెట్టండి. మనం చేసే కార్యక్రమాన్ని ప్రభుత్వాలు స్పందిస్తున్నాయి. డెఫినెట్గా మీరు రేపు రేపు జరగబోయే కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయండి. ఎల్లుండి మళ్ళీ బ్యాక్ టు వాక్ ప్రభుత్వం యూటర్న్ తీసుకుంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, ఎన్డీఏ కూటమి ఆ వాలంటీర్ పట్ల ఒకప్పుడు ఎన్నికల ముందు ముందడుగేశారు, ఈరోజు ఎన్నికలు అయిపోయిన తర్వాత వెనకడుగేస్తున్నారు అనేది నిరసనగా బ్యాక్ టు వాక్ అనేది ఏదైనా ఒక సెంటర్ ఎన్నుకోండి, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా అందరికీ చూసే విధంగా దాన్ని మనం ప్లే కార్డులో పట్టుకుని వెనక్కి వెళ్ళడమే అనమాట. అంటే ప్రభుత్వం ఈరోజు మా పట్ల వెనక్కి వెళ్తుందని చూపించడం నిరసన. నాలుగో తారీఖున జరగబోయే కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయండి, అవన్నీ వీడియోలు చేయండి, ఖచ్చితంగా మీరు పంపించండి. డెఫినెట్గా అన్ని టీవీలకు పంపిద్దాం, ఖచ్చితంగా అది మంచి ప్రోగ్రాం అవుద్ది. ఈ మూ రేపు ఎల్లుండి జరిగే ప్రోగ్రాం అందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. ఈరోజు భాగస్వాములు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చేయని వాళ్ళు, ఏ ఇబ్బందులతో అయిపోయిన వాళ్ళు అందరూ కూడా రేపు మీ సచివాలయాలకి ఖచ్చితంగా వెళ్ళండి, ఇవ్వండి, ఇచ్చి జయప్రదం చేయమని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.